బీజేపీ రాష్ట్ర నాయకులు రాజునేత గారు ఉన్నారు, ఆయనతో మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్కారం.
సో ఇప్పుడు పార్లమెంట్ ఎలక్షన్ తర్వాత ఇది ఫస్ట్ జనరల్ అంటే అసెంబ్లీ ఎలక్షన్ అని చెప్పొచ్చు. సో చాలా కీలకంగా కూడా చెప్పొచ్చు. అయితే మనం హర్యానాలో చూస్తున్నాము, 10 ఏళ్ళు బీజేపీ పార్టీ అధికారంలో ఉండి మళ్ళీ ఇప్పుడు ముందంజలో ఉందని చెప్పొచ్చు. అండ్ అలాగే జమ్మూ అండ్ కాశ్మీర్లో కాంగ్రెస్ పార్టీ ముందంజలో ఉందని చెప్పొచ్చు. సో పొలిటికల్లీ దీన్ని ఎలా చూడొచ్చు అంటారు రాజు గారు?
ముందుగా అందరికీ కూడా నమస్కారం అండి, స్వతంత్ర టీవీ వ్యూవర్స్కి, తర్వాత డిబేట్లో ఉన్న వాళ్ళకి. ఈరోజు నిజంగా గత 10 సంవత్సరాల నుంచి జమ్మూ కాశ్మీర్లో ఎన్నికలు అనేవి లేవు. 10 సంవత్సరాల తర్వాత జరుగుతున్నటువంటి ఎన్నికల్లో అక్కడ వస్తున్నటువంటి ఎన్నికల ఫలితాలను చూస్తే భారతీయ జనతా పార్టీ ఒంటరిగా పోటీ చేసింది. అయినా కూడా ప్రజలు పెద్ద ఎత్తున మాకు మద్దతుగా నిలిచారు. ఇప్పుడు మీరు టీవీ స్క్రీన్ మీద వేస్తున్నది ఐఎన్సీ ఏదైతే ఉందో 52 అని వేస్తున్నారు, కానీ అది తప్పు. నిజానికి జమ్మూ కాశ్మీర్లో కాంగ్రెస్ పార్టీకి ఒంటరిగా వస్తున్నటువంటి ఫలితాలు కేవలం 8 మాత్రమే ఉన్నాయి. ఏవైతే నేషనల్ కాన్ఫరెన్స్ పార్టీతో కలుపుకుంటే వాళ్లకు మీరు వేస్తున్నటువంటి స్క్రీన్ మీద 52, కానీ వాస్తవానికి కాంగ్రెస్ పార్టీకి ఆడ ఉన్నటువంటి సీట్లు ఇప్పుడు వస్తున్నటువంటి ఎలక్షన్ రిజల్ట్స్లో 8 స్థానాలు మాత్రమే ఉన్నాయి. కానీ భారతీయ జనతా పార్టీకి దాదాపుగా 30 సీట్లలో ఈరోజు మెజార్టీ భారతీయ జనతా పార్టీ జమ్మూ కాశ్మీర్లో ఉన్నది. ఎలాగో అక్కడ Jammu Kashmir National Conference Party ఏదైతే ఉందో వారికి స్పష్టమైన ఆధిక్యత వస్తూ ఉంది, 40 సీట్ల పైచిలుకు స్థానాల్లో మెజార్టీ ఉంది. కానీ జమ్మూ కాశ్మీర్లో భారతీయ జనతా పార్టీకి ప్రజల యొక్క మద్దతు అనూహ్యంగా పెరిగిందనేది ఈ సందర్భంగా మనం గమనించాలి. దానికి కారణాలను మనం ఒకసారి గమనించుకుంటే 370 ఆర్టికల్ ఏదైతే మనం తీసేయడం జరిగిందో పార్లమెంటులో బిల్లు ప్రవేశపెట్టి, అంటే గత 60-70 సంవత్సరాల కాలంలో జమ్మూ కాశ్మీర్లో రగులుతున్నటువంటి రావణ కాష్టానికి ఈరోజు భారతీయ జనతా పార్టీ ఒక స్పష్టమైనటువంటి జవాబిచ్చి ఈరోజు జమ్మూ కాశ్మీర్లో ప్రశాంతమైనటువంటి వాతావరణాన్ని ఈరోజు తీసుకురావడం కోసం బీజేపీ ఏ రకంగా కృషి చేసిందనే దానికి ఇది ఒక నిదర్శనం. అదే రకంగా జమ్మూ కాశ్మీర్లో ఎన్నో సంవత్సరాల నుంచి పెండింగ్లో ఉన్నటువంటి కాశ్మీర్ పండిట్లకు జరుగుతున్నటువంటి అన్యాయం ఏదైతే ఉందో వాళ్ళు ప్రతిరోజు అక్కడ అపహరణలకు గురవుతూ ఉన్నారు, అన్యాయాలకు గురవుతూ ఉన్నారు. వాళ్ళ యొక్క జీవితమే దుర్భరంగా మారినటువంటి పరిస్థితుల్లో ఈరోజు భారతీయ జనతా పార్టీ వారి పట్ల నిలిచి కాశ్మీరీ పండిట్లకు న్యాయం చేయడం కోసం ఎన్నికల్లో అనేక రకాలైనటువంటి హామీలు ఇచ్చింది. అది కాకుండా జమ్మూ కాశ్మీర్లో ఈరోజు జమ్మూ కాశ్మీర్ను తర్వాత లడాక్ ఈ 3 ప్రాంతాలను ఒకసారి గమనించినట్టయితే ఎక్కడైతే హిందువులు ఎక్కువగా ఉన్నారో, తర్వాత జమ్మూ కాశ్మీర్లో మైనార్టీగా ఉన్నటువంటి వాళ్ళకు యొక్క హక్కులకు భంగం కలగకుండా భారతీయ జనతా పార్టీ ఇచ్చినటువంటి హామీలను అందరూ కూడా నమ్మారని ఈరోజు మనం చెప్పుకోవచ్చు. మీరు చూడవచ్చు.
రాజు గారు ఒక్క నిమిషం, మీరు చెప్పారు జమ్మూ అండ్ కాశ్మీర్కి బీజేపీ పార్టీ అంత చేస్తుంది ఇంత చేస్తుంది ఆ ప్రణాళిక అని అంత చెప్తున్నారు. కానీ మనం ఇప్పుడు రిజల్ట్స్ చూస్తున్నాము, ఏకంగా రిజల్ట్స్ చూస్తున్నాం, కానీ జమ్మూ అండ్ కాశ్మీర్లో వెనకపడిందని మాత్రం మనకు క్లియర్ కనిపిస్తుంది. దీని గురించి ఏమంటారు మీరు?
గత ఎన్నికలతో పోలిస్తే మీరు ఒకసారి చూడండి, చాలామంది నిపుణులు కానీ రాజకీయ నాయకులు కానీ ప్రతిపక్షాలు కానీ ఏమన్నారు, 370 ఆర్టికల్ తీసేసిన తర్వాత అసలు భారతీయ జనతా పార్టీకి జమ్మూ కాశ్మీర్లో అడ్రస్ గల్లంత అవుతుందన్నారు.
కానీ ఇక్కడ రిజల్ట్స్ లో తక్కువ సీట్స్ అయితే తక్కువ వస్తుంది కదండి.
ఒక్క సీటు కూడా వచ్చేటువంటి
గల్లంత అనేది పక్కన పెట్టేస్తే సీట్స్ అయితే తగ్గిపోయిందని చెప్పొచ్చు కదా. 370 ఇంపాక్ట్ పడుతున్నట్టు కనిపిస్తుంది మనకి ఇక్కడ.
నేను ఒకటే అండి, ఈరోజు భారతీయ జనతా పార్టీ అనేది ఒక సిద్ధాంతపరమైనటువంటి పార్టీ. నేను ఒకటి చాలా స్పష్టంగా ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నా, ఏదో ఎన్నికల కోసం ఈరోజు తూతూ మంత్రంగా ఇచ్చి హామీలను ఇచ్చి మళ్ళీ తర్వాత ఎన్నికలు అయిపోయిన తర్వాత మర్చిపోయి ఆ రాష్ట్రం యొక్క అభివృద్ధిని మర్చిపోయేటువంటి పార్టీ ఈరోజు భారతీయ జనతా పార్టీ కాదు. ఒక స్పష్టమైన ప్రణాళికతోని, ఒక రాష్ట్రం పట్ల ఉన్నటువంటి స్పష్టమైన ప్రణాళికతోని అభివృద్ధి చేయాలనేటువంటి విషయంలో ఈరోజు భారతీయ జనతా పార్టీ ఉంది. చాలా పార్టీలు వస్తుంటాయి పోతుంటాయి, ఎన్నికల కోసం ఉచిత హామీలు ఇస్తాయి, మోసపూరిత హామీలు ఇస్తాయి, ఎన్నికల సందర్భంగా అక్రమంగా కూడా పొత్తులు కూడా పెట్టుకుంటారు. కానీ ఈరోజు జమ్మూ కాశ్మీర్లో ప్రతినిత్యం రగులుతున్నటువంటి రావణ కాష్టానికి ముగింపు పలకాలి, అక్కడ ఉన్నటువంటి ప్రజలకు స్వేచ్ఛాయుతమైనటువంటి వాతావరణం కల్పించాలి. ఏక్ దేశ్ మే దో విధాన్ దో ప్రధాన్ ఔర్ దో నిషాన్ నహీ చెలేగా అని ఏదైతే మా నినాదం ఉందో, జమ్మూ కాశ్మీర్ కూడా భారతదేశంలో అంతర్భాగం. అక్కడ దేశానికి సంబంధించినటువంటి జెండా అక్కడ ఎగరాలి, దేశానికి ఉన్నటువంటి ప్రజాస్వామిక సూత్రాలే అక్కడ ఉంటాయి, దేశానికి సంబంధించినటువంటి రాజ్యాంగమే జమ్మూ కాశ్మీర్లో కూడా ఉండాలి, ప్రత్యేక రాజ్యాంగం ఉండకూడదు, జమ్మూ కాశ్మీర్కు ప్రత్యేకమైనటువంటి జెండా ఉండకూడదు, జమ్మూ కాశ్మీర్కు ప్రత్యేకమైనటువంటి ప్రధాని కూడా ఉండకూడదు అని చెప్పేసి ఏదైతే గతంలో మేము నమ్మినామో ఆ సిద్ధాంతం ప్రకారమే ఈరోజు మేము ఎన్నికలకు పోయినాము. కాబట్టి అక్కడ ఎన్నికల ఫలితాలు వస్తాయి, మీరు అన్నట్టు వాస్తవమే. మేము చేసిన కొన్ని కార్యక్రమాల వల్ల కావచ్చు, లేకపోతే ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితుల కారణంగా కావచ్చు, ఎన్నికల ఫలితాలు తారుమారు కావచ్చు గాక, కానీ సిద్ధాంతాల కోసం పనిచేసేటువంటి పార్టీ ఈరోజు భారతీయ జనతా పార్టీ. jammu kashmir ప్రజల యొక్క సంక్షేమాన్ని, అక్కడ శాంతిని నెలకొల్పాలి అనేటువంటి ఒక బలమైన ఆకాంక్షతోని, ఒక పునాదితోని ఈరోజు స్పష్టమైన ప్రణాళికతోని ముందుకు పోయినటువంటి పార్టీ ఈరోజు భారతీయ జనతా పార్టీ. కాబట్టే ఎన్నో 6 దశాబ్దాలకు పైగా ఉన్నటువంటి అనేక విషయాలలో ఈరోజు స్పష్టమైనటువంటి వైఖరితోని పోయింది. జమ్మూ కాశ్మీర్కు గతంలో మేము ఇచ్చిన హామీ ఒకటి, జమ్మూ కాశ్మీర్లో ఎన్నికల తర్వాత రాష్ట్ర హోదా కల్పిస్తామని కూడా చెప్పినాం. ఖచ్చితంగా అక్కడ ఉన్నటువంటి లెఫ్టినెంట్ గవర్నర్ గారితో మాట్లాడిన తర్వాత ఎన్నికల రిజల్ట్స్ తర్వాత ఏం చేయాలనేది కూడా మేము మాట్లాడబోతున్నాం. ఒకటే, జమ్మూ కాశ్మీర్ ప్రజలకు శాంతి సందేశాన్ని ఇచ్చినాం, జమ్మూ కాశ్మీర్లో శాంతిని నెలకొల్పినాం. జమ్మూ కాశ్మీర్ అభివృద్ధి పట్ల ఈరోజు భారతీయ జనతా పార్టీ చాలా స్పష్టమైనటువంటి వైఖరితో ఉంది. రెండోది, ఈరోజు హర్యానా ఉంది. హర్యానా రాష్ట్రంలో మీరు చూడండి, గత 4-5 రోజుల క్రితం దేశవ్యాప్తంగా దాదాపు 20-30 ఎగ్జిట్ పోల్స్ అంచనా వేసేటువంటి సర్వే చేసినటువంటి సంస్థలు ఏవైతున్నాయో అన్నీ కూడా హర్యానాలో భారతీయ జనతా పార్టీ చతికిల పడింది, భారతీయ జనతా పార్టీ నామరూపాలు లేకుండా పోతుంది, భారతీయ జనతా పార్టీ అడ్రస్ గల్లంత అవుతుందని చెప్పిర్రు, కాంగ్రెస్ పార్టీ అక్కడ అధికారంలోకి రాబోతుందని చెప్పిర్రు. అనేక విషయాల పట్ల ఈరోజు భారతీయ జనతా పార్టీ మీద దుమ్మెత్తి పోసిర్రు. ఈరోజు మా మీద విమర్శలు కూడా చేసిర్రు హర్యానాలో. ఇప్పుడు చూస్తున్నటువంటి
అంటే అది పదేళ్ళు అధికారంలో ఉంది కాబట్టి బీజేపీ పార్టీ ఈసారి వ్యతిరేకత ఎక్కువ అయ్యి ఈసారి కాంగ్రెస్ పార్టీ వస్తుందన్న నమ్మకంతో ప్రజలు ఉండే అని తెలుస్తుంది. అండ్ అదేవిధంగా ఎగ్జిట్ పోల్స్ కూడా అవే చెప్పారు కాబట్టి తారుమారు అవ్వడం మనం ఇక్కడ చూస్తున్నాం. సో దీని గురించి మీరేమంటారు? ఎందుకు అయి ఉండొచ్చు? ప్రజలకి ఆ నమ్మకం ఎలా వచ్చిందంటారు మళ్ళీ బీజేపీ పార్టీ మీద?
ఈరోజు భారతీయ జనతా పార్టీ హర్యానా రాష్ట్రానికి సంబంధించి ఒక స్పష్టమైనటువంటి ప్రణాళికతో ఉంది. గత 2 పర్యాయాలు అంటే 10 సంవత్సరాల పాటు అధికారంలో మేమే ఉన్నాం. అక్కడ మూడోసారి కూడా అధికారంలోకి రాబోతున్నది మేమే. దానికి గల కారణాలను ఒకసారి పరిశీలన చేస్తే ఈరోజు మా మీద ప్రతిపక్ష పార్టీలు అనేక రకాలైనటువంటి కుట్రలు చేసేటువంటి ప్రయత్నం చేసిర్రు. అగ్నిపథ్ విషయంలో కానీ, వినేష్ ఫోగట్ వ్యవహారం విషయంలో కానీ, రైతులకు సంబంధించిన చట్టాల రూపకల్పన విషయంలో కానీ, తర్వాత ఇంకా అనేక రకాల విషయాలలో బీజేపీ మీద దుమ్మెత్తి పోసే ప్రయత్నం చేసిర్రు ప్రతిపక్ష పార్టీలు. అయినా కూడా మేము అవేవి కూడా పట్టించుకోకుండా కేవలం అభివృద్ధి మంత్రాన్ని జపించి ఈరోజు దేశవ్యాప్తంగా జరిగిన ఎన్నికలు సర్వసాధారణ లోక్సభ ఎన్నికల తర్వాత జరుగుతున్న మొదటి ఎన్నికలు కాబట్టి హర్యానాలో మాకు చారిత్రాత్మకమైనటువంటి విజయం ప్రజలు కల్పిస్తున్నందుకు ముందుగా హర్యానా ప్రజలందరూ కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ముఖ్యంగా హర్యానా ప్రజలు మమ్మల్ని ఎందుకు నమ్మి ఓటేశారంటే మనం కొన్ని విషయాలు ఈ సందర్భంగా చర్చకు పెట్టాలి. ఈరోజు మేము భారతీయ జనతా పార్టీ సంకల్ప పత్రం పేరిట ఏదైతే హర్యానాకు సంబంధించి మేము మేనిఫెస్టో రూపొందించామో దాన్ని అక్కడ ఉన్నటువంటి ప్రజలు చాలా బలంగా విశ్వసించారు. అందులో ముఖ్యంగా ఈరోజు ప్రతి నెల మహిళలకు 2100 రూపాయలు వారి ఖాతాలో వేసి మహిళల అభివృద్ధికి పాటుపడతామని చెప్పేసి మేము మేనిఫెస్టోలో పెట్టినాం. తర్వాత అగ్నివీరులకు అంటే దేశవ్యాప్తంగా అగ్నివీర్ పథకం విషయంలో ఏదైతే అపోహలు ఉన్నాయో అవన్నీ కూడా కల్పితాలు, అవి నిజాలు కావని చెప్పేసి హర్యానాలో ప్రతి ఒక్క అగ్నివీరుకు మేము ప్రభుత్వ ఉద్యోగం కల్పిస్తామని మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. అది కూడా ప్రజలు ఆదరించారు. తర్వాత 2 లక్షల ప్రభుత్వ ఉద్యోగాలను కల్పిస్తామని మేము హర్యానాలో జరిగిన ఎన్నికల్లో మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. తర్వాత 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్ని ఇస్తామని మేము మేనిఫెస్టోలో పెట్టినాం. తర్వాత స్థానికంగా 5 లక్షల మందికి వివిధ రంగాలలో ఉపాధి అవకాశాలను కూడా కల్పిస్తామని ఈరోజు భారతీయ జనతా పార్టీ మేనిఫెస్టోలో పెట్టింది.
సో రాజుగారు ఒక్క నిమిషం. రాజుగారు, ఇప్పుడు ఈ రైతు ఉద్యమం, అగ్నిపథ్ అండ్ అలాగే పదేళ్ల అధికారం, వినేష్ ఫోగట్, ఈ ఇన్సిడెంట్ ఈ ఇన్సిడెంట్ కాదనుకొని మీరు చెప్పిన మేనిఫెస్టోని జనాలు నమ్మారని చెప్పచ్చా?
ఎస్, ఎగ్జాక్ట్లీ కరెక్ట్ అండి. ఈరోజు ప్రతిపక్షాలు కావాలని కొంతమంది పొద్దున్లేసే మా మీద బురద జల్లేటువంటి ప్రతిపక్ష పార్టీలకు ఈరోజు ప్రజలు చెంప మీద చెల్లున కొట్టేటువంటి ప్రయత్నం చేసిరు కదా. ఈరోజు మేము మేనిఫెస్టోలో పెట్టినటువంటి విషయాలందరూ కూడా హర్యానా ప్రజలు విశ్వసించిరు, నమ్మిరు. అరే ఒక స్థిరమైనటువంటి ప్రభుత్వం ఉంటేనే హర్యానాలో అభివృద్ధి జరుగుతుందని నమ్మిరు కదా. ఈరోజు మేము ఇంకా కొన్ని విషయాలు చెప్పినాం. అక్కడ హర్యానా అనేది ముఖ్యంగా గమనించండి, హర్యానా రాష్ట్రం అనేది వ్యవసాయ
రైట్ రాజు గారు, మాట్లాడదాం హర్యానా అండ్ అలాగే జమ్మూ అండ్ కాశ్మీర్ ఎలక్షన్స్ గురించి మాట్లాడదాం.